హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన చాలా అంశాల మీద మాట్లాడాడు. అమరావతికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఆయన ప్రస్తావన చేశాడు. అమరావతికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రస్తావనల మీద మంత్రి నారాయణ కూడా దానికి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. అమరావతి విషయంలో ఆల్రెడీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి, పనులన్నీ జరుగుతున్నాయి. రెండో వైపున రెండో దశ భూ సమీకరణ కూడా జరుగుతుంది. ఈ భూ సమీకరణ అడ్డుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి అనేకమైనటువంటి అసత్యమైనటువంటి ప్రేలాపనలు చేస్తున్నారు అనేటువంటి విధంగా నారాయణ కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన చేసినటువంటి అంశాలు ఏమిటి అంటే, రాజధానికి సంబంధించినటువంటి విషయంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో, కృష్ణానది లోపల అంటే లోపల భాగంలో నిర్మాణాలు చేస్తున్నారు. ఇది విరుద్ధము, చట్టవిరుద్ధము, ఈ విధంగా నిర్మాణాలు జరపకూడదు అనేటువంటి విషయాన్ని విషయాలను ఆయన మాట్లాడాడు. అదేవిధంగా భూ సమీకరణకు సంబంధించినటువంటి విషయంలో కూడా రైతుల నుంచి వ్యతిరేకత వస్తున్నటువంటి నేపథ్యంలో అయినా సరే భూ సమీకరణ చేస్తున్నారు. గతంలో ఇచ్చినటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులకే న్యాయం జరగనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా మాట్లాడారు. అదేవిధంగా అసలుకి అమరావతికి చట్టబద్ధతే లేదు అనేటువంటి అంశాల మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి విమర్శలు ఇవన్నిటి మీద నారాయణ మాట్లాడారు. అమరావతికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా చిత్తశుద్ధితో వర్క్ చేస్తోంది. ఖచ్చితంగా అమరావతి రాజధాని, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాను కలిశారు. అమిత్ షాను కలిసినటువంటి సందర్భంలో అమరావతికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమరావతికి చట్టబద్ధత కల్పించేటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తాము వంతు కృషి చేస్తుంది, త్వరితగతిన దాన్ని తీసుకురావాలనే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అనేటువంటి విషయంగా నారాయణ చెప్పారు. గతంలో ఈ రెండో సారీ అంటే అమరావతికి సంబంధించినటువంటి పనుల్ని ప్రారంభించడానికి టూ పాయింట్ ఓ అప్పుడు ప్రధానమంత్రి వచ్చినటువంటి సందర్భంలో నేరుగా చంద్రబాబు నాయుడే ప్రధానమంత్రితో మాట్లాడాడు, అమరావతికి చట్టబద్ధతకు సంబంధించినటువంటి అంశం త్వరితగతిన పూర్తి చేయాలని. ఆ తర్వాత ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆవిడకు కూడా చెప్పారు. ఈ విధంగా అసలు ఇది రెగ్యులర్గా దీన్ని ప్రాసెస్ చేసి దాన్ని దీన్ని ఫాలోఅప్ చేసి త్వరితగతిన చట్టబద్ధత వచ్చేటువంటి విధంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కి ఈ బాధ్యతలో ముఖ్యమంత్రి అప్పచెప్పారు. ఆయన నేరుగా పార్లమెంటుకు సంబంధించినటువంటి విషయంలో ఈ బిల్లుకు చ చట్టబద్ధతకు సంబంధించినటువంటి బిల్లుని పాస్ చేయించేటువంటి దానికి సంబంధించి ఫాలోఅప్ చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని నారాయణ చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
అయితే ఎందుకు జాప్యం జరుగుతుంది అనేటువంటి విషయాల మీద నారాయణ కూడా కొన్ని ప్రస్తావనలు చేశారు. న్యాయపరమైనటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ న్యాయపరమైనటువంటి సమస్యలను అధిగమించినటువంటి తర్వాత దీనికి సంబంధించినటువంటి చట్టబద్ధత వస్తుంది ఖచ్చితంగా. ఒక రాష్ట్రానికి రాజధాని ఉండాల్సిందే కదా, ఆ రాజధానికి సంబంధించినటువంటి విషయం అమరావతి రాజధాని. ఈ న్యాయపరమైనటువంటి చిక్కులకు సంబంధించినటువంటి ఏమిటి అనేటువంటి దాని మీద గతంలో ఈ బిల్లు ఎనుక్కొచ్చినటువంటి సందర్భంలో అక్కడ న్యాయశాఖ, కేంద్ర న్యాయశాఖ ప్రస్తావన చేసినటువంటి అంశాలను గిన మనం ఒక్కసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ చట్టబద్ధతకు సంబంధించినటువంటి అంశంలో పంపించినటువంటి బిల్లులో ఉన్నటువంటిది ఏంటంటే రెండు వేల పదిహేనులో అమరావతి అనేటువంటి దాన్ని ఏర్పాటు చేసుకోవటం అనేటువంటి జరిగింది. భూ సమీకరణ అప్పటి నుంచి ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు నుంచే అమరావతి రాజధాని అనేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిపాదన పంపింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంది, ఆ సమయంలో ఎట్టి పరిస్థితుల్లో అమరావతి రాజధాని అని మనం గజెట్లో ఆ విధంగా నమోదు చేయటం అనేది సాధ్యం కాదు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నుంచి కొత్త రాజధాని ఏర్పడింది అనేటువంటిది గజెట్లో ఆ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడానికి కుదురుతుంది అనేటువంటిది కేంద్ర న్యాయశాఖ చెప్పినటువంటి అంశం. రెండవది ఏంటి అని అంటే అసలు రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణము, దాని వ్యయము, దానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. ఈ ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి వాస్తవంగా విభజన చట్టంలో ఏముంది? అమరావతి కొత్త రాజధాని అంటే రా ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని ఏర్పాటు చేసుకోవాలి. ఉమ్మడి రాజధాని పదేళ్ళు ఉంటుంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని కొత్తది ఏర్పాటైంది, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వాలి అనేటువంటిది విభజన చట్టంలో ఉంది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అనేటువంటి దాని మీద ఇప్పుడు గజెట్లో ఆ గన నమోదు జరిగితే మరి రాజధానికి సంబంధించినటువంటి నిధులు ఎవరు ఇవ్వాలి, ఏ విధంగా ఖర్చు చేస్తారు, ఈ నిధుల సమస్యకి పరిష్కారం ఏంటి అనేటువంటి అంశం మీద ఒక క్లారిఫికేషన్ బహుశా కేంద్ర ప్రభుత్వం అడిగింది అనేటువంటిది దీని మీద. ఎందుకు అని అంటే కేంద్ర ప్రభుత్వమే మళ్ళీ నిధులు ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు సెల్ఫ్ సస్టైన్డ్ అన్నారు కాబట్టి ఇప్పుడు ఏదైతే ఏషియా డెవలప్మెంట్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు, అదేవిధంగా నాబార్డ్ నుంచి రుణాలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం దానికి భరోసా ఇస్తుంది. అందుకు అనుగుణంగా మీరు నిర్మాణం చేసుకునేటువంటి విధంగా ఈ విధంగా మేము సెల్ఫ్ సస్టైన్డ్ మేమే నిర్మాణం చేసుకుంటాం, కేంద్రం నుంచి నిధులు వద్దు అనేటువంటి విధంగా బహుశా వాళ్ళు ఈ విధమైనటువంటి క్లారిఫికేషను ఒక అఫిడవిట్ కూడా కేంద్ర ప్రభుత్వం అడిగి ఉండొచ్చు అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతుంది. మరి అది ఆంధ్రప్రదేశ్ ఇస్తుందా లేదనేది చూడాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలకు సంబంధించినటువంటి ఈ గజెట్కి సంబంధించినటువంటి వ్యవహారం వచ్చేస్తుంది అనేటువంటి విషయాన్ని నారాయణ చెప్పాడు. అదేవిధంగా రా కృష్ణానదికి సంబంధించినటువంటి దాంట్లో రివరు బేసిను, అదేవిధంగా ఆ రివర్కు సంబంధించినటువంటి దాంట్లో ఎట్లాగూ నిర్మాణాలు చేయటం లేదు. జగన్మోహన్ రెడ్డి అవగాహన లేకుండా మొత్తము కృష్ణానది లోపల పరివాహక ప్రాంతంలో నిర్మాణాలు చేస్తున్నారనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఇది ఒకటి, దీని మీద కేసులు వేయటం అనేటువంటిది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం కూడా అమరావతి రాజధానిని ముందుకు పోనీయకుండా అడ్డుకోవటం కోసమే కృష్ణానదిలో నిర్మాణాలు చేస్తున్నారు అనేటువంటి విధంగా కేసులు వేసేటువంటి ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా అమరావతిని ఆపాలనేటువంటి ప్రయత్నం. ఇది ఎందుకు ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే, టూ పాయింట్ ఓ భూ సమీకరణకు సంబంధించి రైతుల నుంచి ఇక అనుకూలత రాదు, భూ సమీకరణ చేయలేరు ప్రభుత్వం అని భావించారు. తీరా వచ్చేసరికల్లా రైతులందరూ కూడా అనుకూలంగా ఉన్నారు. మొన్న ఎండ్రాయిల్లో జరిగినటువంటి గ్రామ సభలో ఒక్క అరగంటలోనే ఇరవై ఐదు శాతం భూములు, ఆ గ్రామంలో ఉండేటువంటి ఇరవై ఐదు శాతం ఇరవై శాతం భూములు ఒక నాలుగు వందల ఎకరాల వరకు ఇచ్చారు భూ సమీకరణకు స్వచ్ఛందంగా. ఇంకొక గ్రామంలో ఒకేసారి నాలుగు ఐదు వందల ఎకరాలు ఇవ్వటానికి కూడా వాళ్ళు రెడీ అయినటువంటి పరిస్థితి ఉంది. ప్రజల నుంచి, రైతుల నుంచి చాలా సానుకూలత ఉంది. ఈ విషయాన్ని తట్టుకోలేకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తుంది అనేటువంటి విధంగా కూడా నారాయణ ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఈ నిర్మాణాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికే ఖచ్చితంగా జిఏడికి సంబంధించినటువంటి టవర్ల నిర్మాణాన్ని పూర్తి చేస్తాము. ఆ ముందు దశల వారీగా ఈ పనులన్నింటినీ పూర్తి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా జరుగుతున్నాయి. అమరావతి నిర్మాణము ఊహించిన దానికన్నా కొంత త్వరితగతినే అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం దురుద్దేశపూర్వకంగా దీన్ని ఆపేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి ప్రయత్నాలని ప్రజలు నమ్మొద్దు అనేటువంటి విధంగా కూడా నారాయణ చెప్పినటువంటి పరిస్థితి.